Hi friends, welcome to my channel. ఈరోజు నేను చూపి నేను ఏడు శనివారాల వ్రతం చేస్తున్నాను. ఇది ఏడో వారం. ఫైనల్గా ఆరు వారాలు కంప్లీట్ అయిపోయినాయి. ఏడో వారం పూజ ఎలా చేసుకున్నానో ఈ వీడియోలో చెప్తాను చూడండి. కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామి అనుకున్న కోరికలు నెరవేర్చే ఏడుకొండలవాడు. విద్య, ఉద్యోగం, వ్యాపారం ఏదైనా కానీ మనకు మనస్ఫూర్తిగా చేస్తే గనక నెరవేరేది. ఎలా చేయాలో చెప్తాను చూడండి. ముందుగా ఇలా తడి బియ్యం ఆరబెట్టుకొని ఆ రోజైనా ముందు రోజైనా పిండి వేసి పెట్టుకోవచ్చు. బియ్యం కడిగి ఆరబెట్టేసి మిక్సీ పట్టేసి మెత్తగా స్టోర్ చేసుకోవచ్చు, లేదా అదే రోజైనా వేసి పెట్టుకోవచ్చు. వేసుకున్న తర్వాత మొత్తం ఇలా మెత్తగా వేసుకున్న తర్వాత పిండి కలపడం కోసం కొంచెం అరటిపండు, బెల్లము వేసి మెత్తగా ఇలా కలిపిన తర్వాత పిండి కొంచెం ఆవు పాలు దానికి సరిపడా మన చపాతీ ముద్దలాగా గట్టిగా కలిపేసి ఒక పది నిమిషాలు, ఒక పావు గంట, వీలైతే ఒక హాఫ్ అన్ అవర్ అలా పెడితే కనుక దీపాలు చేసేటప్పుడు పగలకుండా బాగా వస్తాయి అన్నమాట. పెట్టేసిన తర్వాత వెంకటేశ్వర స్వామికి నువ్వులు ఉండలు ఇష్టం కదా, అందుకని ఏడు పెట్టాలి. దానికోసం నువ్వులు ఒక కప్పు నువ్వులకి ఒక కప్పు బెల్లం వేసి మెత్తగా పట్టేసుకొని ఇలా ఉండలు చుట్టుకోవాలి. ఈ నల్ల నువ్వులు ఉండలు చాలా ప్రీతికరమైనవి, వెంకటేశ్వర స్వామికి కంపల్సరీ పెట్టాలంటారు. పెట్టేసిన తర్వాత ఇంకా అలాగే బూందీ లడ్డు కూడా ఇష్టం కదా, అందుకని నేను కొంచెం బూందీ లడ్డు కూడా ఇవి ముందు రోజే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. బూందీ ఇది కూడా సేమ్ క్వాంటిటీ, ఒక గ్లాస్ పిండికి ఒక గ్లాస్ చక్కెర అనమాట. తీగ పాకం వచ్చే వరకు తీసేసి ఇలా బూందీ చేసి మొత్తం వేసేసి కొంచెం జీడిపప్పు వేసి ఉంటలు కట్టడమే. ఇంకొక ఇంకొక ప్రసాదం వచ్చేసి చింతపండు పులిహోర. ఇది కూడా అంతే, ముందు రోజు చేసేసి పెట్టుకున్నాను. రైస్ వండేసి అది కలిపేసి పక్కన పెట్టుకున్నాను. ఇంకా రవ్వ కేసరి నేనైతే ఏడు ప్రసాదాలు పెట్టాను. రవ్వ కేసరి, బెల్లం పొంగలి, ఇంకోటి వడపప్పు, మొత్తం ఏడు రకాలు, ఏడు వారాలు కాబట్టి పెట్టాను. ఇంకా దీ ఇప్పుడు దీపాలు చేసేసుకుంటున్నాను అనమాట. ఇలా దీపాలు గ్లాస్లో కొంచెం పొడి పిండి వేసి మన చపాతీ కర్ర ఉంటుంది కదా పెట్టేసి ఇలా చేశాను అనమాట. చాలా బాగా వస్తాయి, మీరు కూడా ట్రై చేయండి. చేత్తో చేయడం కంటే కూడా గ్లాస్తో అయితే నాకు చాలా ఈజీ అనిపించింది కాబట్టి నేను అలా ట్రై చేశాను. ఇలా నామాలు పెట్టేసి మొత్తం పసుపు, కుంకుమ కుంకుమ గంధము బొట్లు పెట్టేసి మొత్తం అన్నీ ఇలా ఏడు దీపాలు రెడీ చేసుకున్నాను అనమాట. చేసేసుకొని మొత్తం ఇప్పుడు నేను కింద మాత్రం ఇవి మట్టి ప్రమిదలే, మట్టి ప్రమిదలకి కొంచెం పెయింట్ వేసి పెట్టుకున్నాను అనమాట. పెట్టేసుకొని అన్నీ ఇలా మొత్తం వెంకటేశ్వర స్వామి శంకు చక్ర దీపాలు, నామాలు, ఏనుగులు మొత్తం ఇలా వెంకటేశ్వర స్వామికి మాల అన్నీ పెట్టేసుకొని ఈ పక్క తాంబూలం పెట్టాను, ఈ పక్క కలసం కూడా పెట్టాను. అది నేనైతే ఏడు వారాలు ఒకటే జాకెట్ పీస్ పెట్టాను అనమాట వారం వారము. కొబ్బరికాయ మాత్రం మారుస్తూ వచ్చాను. ఇంకొకటి ఏంటంటే ఏడు వారాలు అని చెప్పేసి నేను ఏడు రంగుల ఒత్తులు తయారు చేశాను. ఒకటి కుంకుమ, పసుపు, గంధం, కుబేర కుంకుమ, విభూది, ఇంకొకటి బొగ్గు, ఇంకొకటి వైట్, మొత్తం ఏడు చేశాను అనమాట. చేసేసి ఇలా మొత్తం వెలిగించేసి ఇంకా నా పూజ స్టార్ట్ చేశాను అనమాట. ఫస్ట్ వినాయకుడికి చదివేసుకొని తర్వాత వెంకటేశ్వర స్వామి గోవిందనామాలు, అష్టోత్తరాలు, ఇంకా బుక్లో కథ ఉంది కదా వెంకటేశ్వర స్వామి కథ, అది చదివేసి నా పూజ అయితే ఇలా చూశాను కదా. మొత్తం ఏడు రకాలు ప్రసాదాలు, పండ్లు కూడా ఏడు రకాలు పెట్టాను, పూలు కూడా ఏడు రకాలే, కాకపోతే అక్కడ కనిపించట్లేదు. నేనైతే ఏడు రకాలతోనే మొత్తం అష్టోత్తరాలు చదువుకున్నాను అనమాట. ఏడు రకాలు, ఏడు వారాలు కాబట్టి ఏడు ప్రసాదాలు, ఏడు రకాల పండ్లు, ఏడు రకాల పూలు పెట్టి ఇలా చేసుకున్నాను. ఇలానే కాదు, ఎవరికి ఎంత స్తోమత ఉంటే అంత చేసుకోవచ్చు, ఒక రకమైన చేయొచ్చు. కాకపోతే నేనైతే ఏడు వారం కాబట్టి ఏడు రకాలతో చేశాను. ఇలా మొత్తం స్వామివారి కథ చదువుకొని పూర్తి చేసుకున్నాను అనమాట. నా పూజ ఇలా అయిపోయింది. అయిపోయిన తర్వాత లాస్ట్లో చివరిగా దేవుడికి ఇంకా హారతి కూడా నేను పచ్చకర్పూరంతో ఇచ్చాను. వెంకటేశ్వర స్వామికి పచ్చకర్పూరము మంచిదని చెప్పేసి నేను పచ్చకర్పూరంతో హారతి ఇచ్చాను అనమాట. ఇలా హారతి ఇచ్చి నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఏడు వారాలు వడ్డీ కాసుల వాడు ఇంకొక వడ్డీగా నెక్స్ట్ వీక్ చేస్తే అయిపోతుంది. వడ్డీ కూడా కంపల్సరీ చేయాలి, వడ్డీ కాసుల వాడు కాబట్టి. ప్లీజ్ నచ్చితే please like, share and subscribe. ఇలా నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈవినింగ్ వెళ్ళేసి గుడికి పిండి దీపాలు పెట్టి నేను అక్కడైతే ఒక ఏడు మందికి తాంబూలాలు ఇచ్చాను. అక్కడ బయట అడుక్కునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు కూడా ప్రసాదం పులిహోర తీసుకెళ్ళి తలా కొంచెం ప్యాకెట్లు పంచాను అనమాట. మనకు వీలైతే ఇంట్లో అయినా పెట్టుకోవచ్చు, ఇంట్లో అయినా చేసుకోవచ్చు అనమాట. నేనైతే గుళ్ళో ఇచ్చాను అనమాట.